హలో అందరికీ నమస్తే, నేను మీ బొట్ట శివన్న, ఎస్ మీడియాకు స్వాగతం. ఇవాళ మీ ముందుకు ఒక ముఖ్యమైన ఈ దేశంలో నిబ్బరవే నిబ్బరవయ్యే వార్తను మీ ముందు తీసుకురావాలనుకుంటున్నా. అదేంటంటే, పేదోడు కనీసం పేదోడు బ్యాంకులో అప్పు చేస్తే ఏ విధంగా ఉంటుందో మనం చాలా అంశాలలో చూసాం. ఒక రైతు అప్పు చేస్తే అప్పు కట్టకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రైతు యొక్క ఇంటి తలుపులు గుంజుకపోయిన చరిత్ర ఉంది. అదేవిధంగా బావిల వద్దకు వచ్చి మోటార్లు తీసుకుపోయిన చరిత్ర ఉన్న ఈ దేశంలో వేల కోట్ల అప్పులు బలిసినోడికి ఏ విధంగా మాఫీ చేసిందనేది పెద్ద కుట్ర. ఇవాళ ఐదు వంద ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అప్పు చేసిన చరిత్ర బ్యాంకులకు ఉన్నది. ఆ విషయాన్ని మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం. ఇవాళ ఇదే మెదక్ డిస్టిక్లో సిద్దిపేట ఏరియాలో పేదోడు ఇల్లు కట్టుకొని ఒక ఆరు లక్షల రూపాయలు అప్పు తీసుకుంటే అప్పును కట్టలేక, కిస్తీలు కట్టలేక ఆత్మహత్య చేసిన చరిత్ర పేదోడుకుంటే, ఎనిమిది వేల ఒక వంద కోట్ల రూపాయలు బ్యాంకుల వద్ద అప్పు చేసి ఇవాళ బలిసినోడు ఎంత స్వేచ్ఛగా తన కంపెనీని మళ్ళీ తానే కొనిన చరిత్ర ఈ తెలంగాణలో. మనమేమో ఇందిరమ్మ చీర ఇందిరమ్మ చీరల కోసము, యూరియా కోసం మనం పోరాటం చేస్తుంటే బలిసినోడు ఇవాళ ఉన్న రెడ్డికి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని ఎట్లా కొల్లగొడుతారు అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలారా, ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, రాజ్యం ఎవరి చేతిలో ఉంది, ఎవరికి డబ్బుల సంచులు మోస్తున్న విషయాన్ని మనం ముందుకు తీసుకురావాలనే కాన్సెప్టే S media. S media అంటేనే పేదోడి గోస, S media భరోసా పేరుతో ఇవాళ నేను మీడియా ఛానల్ను పెట్టడం జరిగింది. దయచేసి మీరంతా నాకు సబ్స్క్రైబ్, కామెంట్ల రూపంలో నేను ఏదైనా తప్పు చేసినా లేకపోతే మీ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా కామెంట్ల రూపంలో మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయాలని వంద శాతం కోరుకుంటున్నా. అదేవిధంగా ఏం జరిగిందనే విషయాన్ని ఒక పేపర్లు కూడా ఇవాళ పేపరు ఇవంతా అగ్రవర్ణకు వర్ణాలకు సంబంధించిన పేపర్లు ఇంత పెద్ద న్యూస్ను ఎంత చిన్న న్యూస్గా వేసిందో మళ్ళీ దాన్ని కూడా పాపం అనే కాన్సెప్ట్లో వేసే తప్ప ఇది దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ పేద ప్రజలను ముంచుతున్న విషయాన్ని, ఈ పేద ప్రజలను ఎందుకు ముంచుతున్నారంటే పేదోడు వెయ్యో రెండు వేలో మూడు వేలో పదివేలో లక్ష రూపాయలు ఉంటే ఏం చేస్తాడు? బ్యాంకులో వేసుకున్న ప్రయత్నం చేస్తాడు. ఆ బ్యాంకులో వేసుకున్న డబ్బుల్నే ఇవాళ బ్యాంకులు మాఫీ చేసినాయి, లూటీ చేసినాయి. దాని విషయం మీదనే ఇవాళ మీకు ఈ న్యూస్ అందియాలనుకుంటున్నా. ఎందుకంటే గత మూడు రోజుల క్రితం ఇది గాయత్రి ప్రాజెక్ట్ అని చెప్పి ఒక మాజీ కాంగ్రెస్ ఎంపీ, రాజ్యసభ సభ్యుడు టి సుబ్బిరామిరెడ్డి అని చెప్పి మనం విన్నాం. ఆయనకు సంబంధించిన కంపెనీ ఇవాళ ఎనిమిది వేల ఒక వంద కోట్ల అప్పు తీసుకున్నది బ్యాంకులో. ఇగో నేను ఇగో ఈడికెళ్ళి ఉప్పల్ నుండి మేడిపల్లి ఆ ప్రాజెక్ట్ ఉన్నది కదా, కారిడార్, దానికి సంబంధించిన ఆ టెండర్లు దక్కించుకున్న కంపెనీ ఈ గా గాయత్రి ప్రాజెక్టు, సుబ్బరామిరెడ్డికి సంబంధించిన ప్రాజెక్టు. అయితే ఇందులో ఏముందంటే ఈ నిధుల సమీకరణ యత్నంలో Gayatri project national company law tribunal చేపట్టిన దివాలా ప్రక్రియ నుండి వచ్చిన గాయత్రి ప్రాజెక్ట్ తాజాగా నిధుల సమీకరణ యత్నంలో నిమగ్నమైంది. ఇందులో భాగంగా ఈక్వాలిటీ షేర్ వారెంట్ లేదా ఎనర్జబిలిటీ సెక్యూరిటీలో జారీ చేయాలని యోచిస్తుంది. ప్రధానంగా సంస్థ హెచ్ఎన్ఐలను క్వాలిటీ షేర్లు జారీ చేసి నిధులను తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. దీనిపై చర్చించి తుది నిర్ణయం తీసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదున గాయత్రి ప్రాజెక్ట్ డైరెక్టర్ బోర్డు సమావేశం కాబోతుంది. ఈ కంపెనీ గత కొంతకాలంగా దివాలా ప్రక్రియ కొనసాగుతుంది. బ్యాంకులు దాఖలు చేసిన పిటిషన్ పై హైదరాబాద్లో ఎన్సిఎల్టి విచారణ చేపట్టి చేపట్టింది. కానీ ఈ కంపెనీని తీసుకోవడానికి ఎవరూ ఆసక్తి చూపలేదు. ఈ లోపే కంపెనీ ప్రమోటర్లు తామే తిరిగి కంపెనీ బాధ్యతలు చేపడతామని ఎన్సిఎల్టీకి నివేదించారు. ఈ బ్యాంకు ఈ బ్యాంకు బ్యాంకులకు రెండు వేల నాలుగు వందల కోట్లు ఓటీఎస్ అంటే వన్ టైం సెటిల్మెంట్ ప్రతిపాదన సమర్పించింది. బ్యాంకు గ్యారంటీలకు కట్టుబడి ఉంటామని మొదట విడతగా తొంభై రోజులలో ఏడు వందల యాభై కోట్లు చెల్లించి చెల్లించడానికి ఒప్పుకోగా దీన్ని ఎన్సిఎల్టీకి ఆమోదించింది. ఈ ఇది అసలు దీనికి సంబంధించిన ఎండి ఎవరంటే దీనికి సంబంధించిన ఎండి ఎవరంటే ఇక అసలు విషయాన్ని చెప్పాలనుకున్నాను. అయితే ఇది మీకు అర్థం కాకుండొచ్చు బహుశా. ఈ గాయత్రి ప్రాజెక్ట్ అనే కంపెనీ మాజీ ఎంపీ రాజ్యసభ సభ్యుడు టి సుబ్బరామిరెడ్డి టి సుబ్బరామిరెడ్డి గారి సంబంధించిన కంపెనీదే ఇవాళ ఎనిమిది వందల ఒక వంద కో ఎనిమిది వేల ఒక వంద కోట్లు బ్యాంకులు, ఏ బ్యాంకు ఎస్బీఐ ద్వారా ఆరు వందల కోట్లు, కెనరా బ్యాంకు ద్వారా పదహారు వందల తొంభై ఒక్క కోటి, కెనరా బ్యాంకు ద్వారా పదహారు వేల తొంభై తొంభై ఒకటి, అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడా, ఇంకా అనేక బ్యాంకులు మొత్తం కలిపి ఎనిమిది వందల ఒక కోట్ల రూపాయలు అప్పుగా తీసుకుంది. ఈ అప్పును కట్టకపోతే మనం ఏం చేస్తాం? అయ్యా కోట్లకు మన ఏమో ఎవరైనా ఈఎంఐలు కానీ తీసుకున్న అప్పులు కట్టకపోతే ఏం చేస్తాం? వంద శాతం బ్యాంక్ బ్యాంకులు ఏం చేస్తాయి? కోర్టును ఆశ్రయిస్తాయి. అయ్యా ఈ పనికి మళ్ళీ కంపెనీ మాకు ఇంత ఎస్బీఐ బ్యాంకు మాకు ఇంత అప్పు ఉంది, కట్టమంటే కట్టట్లేదు, దయచేసి మా పైసలు మాకి అని చెప్పి ఈ కంపెనీలకు సంబంధించిన ఒక జ్యుడిషియల్ ఉంటుంది. అదే అదే ఏంటిదంటే ఇప్పుడు చెప్పినా కదా, అదేంటిదంటే national company national company law tribunal court అనేది ఒక కోర్టు ఉంటుంది. దీన్ని పోయి ఆశ్రయించిన ఆశ్రయించింది ఎస్బీఐ. అది ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండులో ఒక ఒక కేసును దాఖలు చేసింది. ఆ కేసు దాఖలు చేస్తే అది ఎప్పుడు మొన్న సెప్టెంబర్ పదవ తేదీన దాన్ని ఆ తీర్పు వచ్చింది. దాంట్లో ఏమొచ్చిందంటే, అయ్యా నిజంగానే సుబ్బరామరెడ్డికి పేదోడు, ఏం లేదు, తిండికి తిండి కూడా తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, కారు లేవు, బంగ్లా లేవు, నిజంగానే దివా దివాలా తీసిండు, అందుకే అంత కట్టలేడు, ఎంత కడతాడని చెప్పిండంటే రెండు వేల నాలుగు వందల కోట్లు బ్యాంకులో కడతాడు, ఆ బ్యాంకులో కట్టే డబ్బులు తీసుకోండి అని ఈ బ్యాంకులో చెప్పింది. దాన్ని కూడా ఈ బ్యాంకులు ఎస్బీఐ అయితేంది, కెనరా బ్యాంక్ అయితేంది, బ్యాంక్ ఆఫ్ బరోడా అయితేంది, వీళ్ళందరూ అన్ని బ్యాంకులు నిజంగా చేసుకోలేదు. ఎందుకంటున్నామంటే ఇక్కడ అంటే ఇది దివాలా తీసే కంపెనీలే, ఇదే పెద్ద మోసం. ఎందుకంటున్నామంటే ఇలా ఎండి ఎవరు? తిక్కావరపు సందీప్ రెడ్డి, ఇంకొక డైరెక్టర్ ఎవరు? అదేవిధంగా ఇందిరారెడ్డి, ఇంకో డైరెక్టరు మోహన్ రెడ్డి, ఇంకో డైరెక్టరు జాన్ రెడ్డి, ఇంకో డైరెక్టరు సత్. అంటే మొత్తం సుబ్బిరామరెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ మాత్రమే ఫ్యామిలీ మాత్రమే ఇవాళ ఆ కంపెనీలో ఉన్నారు. ఈయన ఓరైన చరిత్ర ఏంటంటే, అయ్యా ఈయన సేవ చేసిండు ప్రజలకు, ఇగో రాజ్యసభ సభ్యుడిగా ఇంత పని చేసిండు కాంగ్రెస్లో, ఇగో ఈయన ఎంతసేపటికి ఆ విశాఖపట్నం ఏరియాలో ఆ హోమాలు వాళ్ళని ఇలా సెలబ్రిటీని తీసుకుపోయి హోమాలు జరిపించినట్టు అదంతా ఒక డ్రామా ఆడుతుంటాడు. అటువంటి వ్యక్తే ఇవాళ అంటే ఈ ప్రభుత్వాలు పేదోడిని ఏ విధంగా మోసం చేస్తున్నాయి అంటే, ఎందుకు పేదోడిని మోసం చేస్తున్నాయి అంటే మన పైసలన్నీ తీసుకుపోయి బ్యాంకులలో పెడతాం. బ్యాంకులు ఏం చేస్తున్నాయి? ఆ బ్యాంకులు ఏం చేస్తున్నాయి? అంతిమంగా ఈ బ్యాంకులు ఏం చేస్తున్నాయి అంటే వంద శాతం బలిసినోడికి రాయితీల పేరుతో పేదోడి పేదోడి డబ్బంతా ఆ రాయితీల పేరుతో అందిస్తున్నాయి. రేపు పొద్దుగాల మరి ఆ డబ్బులు ఎట్లా సమకూరుస్తాయి అంటే మళ్ళీ ఏదో ఏ ఛార్జీల పేరుతో లేకపోతే బ్యాంకులో అనేకమైన మనం ఏదైతే ఏటీఎంలు వాడుతామో దానికి సంబంధించింది, లేకపోతే మనీ డ్రా సంబంధించింది, అదేవిధంగా అనేక అంశాల మీద అన్ని తిరకాసులు పెట్టి ఆ పైసలు మనకాంచె మళ్ళీ కోసం. దయచేసి మీరు అందరూ తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఇలాంటి కంపెనీలు ఇంకా ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఇగో ఇలాంటి పేపర్లు ఇదంతా ఎంత ఏడ ఎంత పెద్ద మోసం, ఎంత పెద్ద దగ. కానీ పేపర్లు ఏం చేసినాయి ఇవాళ చిన్న పేజీలో, నేను ఇది కాదు, ఇది ఒక ఈనాడు పేపరే. నేను నమస్తే తెలంగాణ చూసినా, అదేవిధంగా ఆంధ్రజ్యోతి చూసినా, సాక్షి చూసినా, ఏ సాక్షి అయితే అసలుకి ఈ న్యూస్నే వేయలేదు. అంటే దయచేసి మీరు అర్థం చేసుకోవాలని, బలిసినోడికి ఒక లెక్క, పేదోడికి ఒక లెక్క ఉండకూడదు. వంద శాతం అందరికీ ఒకే న్యాయం జరగాలి. ఎస్సీ ఎస్టీ బీసీ బీసీ బిడ్డలారా అర్థం చేసుకోండి. ఇది ఎట్లా జరిగిందంటే వంద శాతం పరిపాలనలో పగ్గాలలో అగ్రకులాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ అగ్రకులాలకు సంబంధించిన కంపెనీలకు రాయితీలు ఇవ్వడానికి కూడా వెనకాడని చరిత్ర ఈ దేశంలో ఉన్నది. దయచేసి మీరంతా ఆ దిశగా ఆలోచన ఎస్సీ ఎస్టీ బీసీలు మేల్కోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు షేర్ షేర్ చేయండి. ఎందుకంటే తెలంగాణలో నేను ఏమంటున్నా అంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్, భారత్ కంపెనీ అని దానికి రెండు వేల రెండు వేల రెండు లక్షల కోట్ల రూపాయలు ఏం లేదు, వచ్చి కంపెనీలు చూపెడతా, ఫేక్ కంపెనీలు చూపెట్టి డబ్బులు తీసుకుంటా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే బాగా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు ఏ విధంగా ఈ వ్యవస్థను మోసం చేస్తున్న విషయాన్ని మనం అందరం గుర్తించాలి. అందుకే నేను బతికుండాలన్నా, నేను ఇవాళ మీకు నా మాటగా పోవాలన్నా వంద శాతం నా S media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వార్తలను ఇంకా చాలా మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి మీ ముందు త్వరలో మార్నింగ్ న్యూస్ కూడా పెట్టాలనుకుంటున్నా. దయచేసి దాన్ని కూడా మీరంతా సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేయండి. నా ఏమైనా సమస్యలు ఒకవేళ మీకు ఏదైనా నా మాటలో కానీ నా నేను చేసే విధానంలో కానీ ఏదైనా తేడా ఉంటే నాకు మీ కామెంట్ల రూపంలో నాకు సజెషన్ చేయాల్సిందిగా కోరుతూ ఈ అంశాన్ని తెలంగాణలో ప్రతి పేదోడికి అందే విధంగా మీరంతా షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం మిత్రులారా.